మతోన్మాదం లేదా మతం పేరుతో డబ్బు దండుకోవడం అనే వ్యసనాలకు బానిసైన వారు కొన్ని కొన్ని నిజాలను కూడా జీర్ణించుకోలేరు, జీర్ణించుకోనివ్వరు కూడా. ఇక్కడ పాస్టర్ ప్రవీణ్ యాక్సిడెంట్ కేసు ఏదైతే ఉందో దానికి స్పష్టమైనటువంటి ఎండింగ్ని ఇవ్వడం జరిగింది పోలీసు వారు, ఐజీ, ఎస్పీ. చాలా అరుదుగా ఇంత శ్రద్ధతో పోలీసులు విచారణ చేపడతారు. అంత ప్రియారిటీ ఇచ్చి డిమాండ్ చేస్తున్నారు కదా, రచ్చ చేస్తున్నారు కదా, మతం ఇందులో ఇన్వాల్వ్ అయ్యింది కాబట్టి సెన్సిటివ్ ఇష్యూ కదా అని చెప్పి చాలా జాగ్రత్తగా అనవసరం అయినా కూడా ఎక్కువ ఆధారాలతో ఈ కేసును ఇన్వెస్టిగేషన్ చేసి పోస్ట్ మార్టం, ఫోరెన్సిక్ అన్నింటినీ వడగడితే వచ్చినటువంటి అంశం ఏమిటి? ఇది డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు. అక్కడితో వదిలేయకుండా లేదు లేదు ఇది హత్యే అని చెప్పేసి ఆయన ఎవడో అమెరికాలో కూర్చొని వాగుతూ ఉంటాడు, ఆయన పేరు రాజ్బోడ. అక్కడి నుంచి మొదలుకొని ఇక్కడ చూసుకుంటే అజయ్, అలాగే ఇంకెవరది జాన్ బెన్నీ లింగం, వీరిద్దరూ కూడా పాస్టర్లే పేరుకి కానీ ఒక పార్టీకి ప్రతినిధులు. వీరు కావాలని వీళ్ళు వేరే కోణంలో వెళ్ళారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఇంకొంతమంది పాస్టర్లు ఇప్పటికీ అదే కోడిగుడ్డు మీద అనకూడదు కానీ ఎందుకు ఏమొస్తుంది అంటే మేము పట్టుకున్నటువంటి కుందేలుకి మూడు కాళ్ళే అనే చందాన ఇంత మూర్ఖత్వంతో ఉన్న వీళ్ళ బ్రెయిన్ అసలు ఫంక్షనింగ్ కరెక్ట్గా ఉందా లేదా, ఉన్నా కూడా ఎవరైతే వీళ్ళని నమ్ముకుని ఉన్నారో వాళ్ళని ఇంకా ఏమార్చి తద్వారా ఏదైనా పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారా? మహాసేన రాజేష్ గారు కావచ్చు, జాన్ పాల్ గారు, సరే విపి రెడ్డి గారు ఆరంభంలో ఆవేశపడిన తర్వాత కావచ్చు, ఇలా కొంతమంది పాస్టర్లు విచక్షణ కనబరిచి ఇక ఇక్కడితో వదిలేద్దాం, మన సంఘం పని మనం చూసుకుందాం, మన మిషనరీలు, మన సేవా కార్యక్రమాలు, మన ప్రచారాలు, మన ప్రార్థనలు అని వాళ్ళంతా ఒకవైపు ఉంటే, వీళ్ళు మాత్రం ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వీళ్ళకి అసలు సంఘాలు ఉన్నాయో లేవో కూడా తెలియదు. ప్రతి ఒక్కడు పాస్టరే, బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కడు పాస్టరే నేటి కాలంలో. సో వీళ్ళందరూ కూడా ఈ సోషల్ మీడియాలో ఎంతో అంతో ఫాలోవర్స్ని సంపాదించుకున్న వాళ్ళు. వీళ్ళు వచ్చేసి ఇక డిబేట్లు పెట్టేసి ఇంకా అన్రెస్ట్ని క్రియేట్ చేయాలనుకుంటున్నారు. వీళ్ళకి తోడుగా మాజీ ఎంపీ హర్షకుమార్ గారు, ఆయన కూడా డైరెక్ట్గా పోలీసు విభాగాన్నే ఆయన అనుమానిస్తూ ఉన్నారు, అవమానించేలాగా మాట్లాడుతూ ఉన్నారు. ఐజీ, ఎస్పీ వీళ్ళందరినీ కూడా ఏకవచనంతో మాట్లాడుతున్నారు. వయసులో తక్కువ నాకంటే మీరు, అందుకనే నేను ఏకవచనంతో మాట్లాడుతున్నాను అని తన భాషని కూడా సమర్థించుకుంటున్నారు. సరే, ఏమన్నా ఆధారాలు చూపించండి అంటే ఆధారాలు మేమెందుకు చూపిస్తాం, మేము కేవలం అనుమానిస్తాం, చూపించాల్సింది మీరు. సరే చూపించాం కదా, ఈ యాక్సిడెంట్ అని తేలింది కదా, ఫోరెన్సిక్లో శరీర భాగాల్లో ఇథైల్ ఆల్కహాల్ ఉందని క్లియర్గా వచ్చింది కదా అంటే లేదు లేదు మేము నమ్మం. మరి ఏం నమ్ముతారు? మీరే ఒక రిపోర్ట్ రాసేసుకొని ఇదిగో ఇలాగే మాకు ఇస్తే తప్ప మేము పోలీసు వ్యవస్థల్ని పరిపాలకుల్ని నమ్మము అని చెప్పండి. ప్రెస్ మీట్ పెట్టేసి ఒకేసారి ఏడ్ చేయండి. పాపం ఆ అభినయ్ దర్శన్ అని ఒక పాస్టరు, ఆయన ముందెంత ఆవేశపడినా తర్వాత ఇకపై ఈ మత విద్వేషాలు లేకపోతే మత కల్లోలాలు, మతపరమైన వాదనలు ఉండకూడదనే పెద్ద మనసుతో పాపం ఆయన వచ్చి ఇదిగో నేను అందరితో మాట్లాడతాను, మా క్రైస్తవ పెద్దలతో, ఇకపైన మేము హిందూ దేవీ దేవతలను ఏమి అనము, మీరు కూడా మా బైబిల్ జోలికి, మా యొక్క దేవుడి జోలికి రాకండి అంటే, అలాగే మీరు ఆపేస్తే మేము ఆపేస్తామని చెప్పేసి ఇటువైపున కరుణాకర్ సుగ్గున గారు కావచ్చు, లలిత్ కుమార్ గారు కావచ్చు, హమారా ప్రసాద్ గారు, ఇతర హిందూ పెద్దలు అలాగే అన్నారు. కానీ ఇంతలోనే ఈ అభినయ దర్శన్ అనే పాస్టర్ గారి గాలి తీసేస్తున్నట్లుగా ఈ రాజ్బోడ నేను ఒక డిబేట్లో చూస్తున్నప్పుడు అంటున్నాడు అనమాట. ఏమని అంటే, అసలు ఈయనెవరు, ఈ అభినయ దర్శన్ ఎవరు, ఈయన అలా ఒకళ్ళతో పుచ్చుకుంటాడు పాస్టర్ల తరపున అని. అంటే ఇప్పుడు ఏంటి, రాజ్బోడా లాంటి వాళ్ళకి ఈ సంఘర్షణ పూరిత వాతావరణం ఉండాలి, ఉంటేనే వాళ్ళ వాదన అనేది చెల్లుబాటు అవుతుంది. మనువాదం పేరిట ఆర్ఎస్ఎస్, బీజేపీ, బ్రాహ్మణ ఇలాంటి వాటి పేరుతో నిరంతరం దూషణకి ఉపయోగపడతాయి. సో ఈ సంఘర్షణ క్రైస్తవులు హిందువుల మధ్య జరుగుతూ ఉండాలి. ఇది కొంతమందికి పెట్టుబడి, ఆదాయం కూడా. ఇవన్నీ తెలుసుకునేటువంటి మతస్థులు కొంతమంది వీళ్ళు చెప్పిందే నిజమని నమ్ముకుంటున్నారు ఇప్పటికీ కూడా. అంటే ఇది ఒక రకంగా చెప్పాలి అంటే ఒక సైకోయిజం, శాడిజం, అంటే పరిపక్వత ఏమాత్రం లేని, లేదా కేఏ పాల్ అనే ఒక ఉన్మాది, మతోన్మాది మాటల ప్రకారం ఆయన ఒక సందర్భంలో అన్నాడు, అబద్ధము ద్వారానైనను మా మతం మేము వ్యాప్తి చేసుకుంటాము, ఇది మాకు మా బైబిల్లోనే ఉందని చెప్పాడు ఆయన. ఇప్పుడు ఆయన బైబిల్ని ఫాలో అవుతున్నాడా, బైబిల్కి ఎగెనిస్ట్గా మాట్లాడుతూ ఉన్నాడా? నేను ఒకప్పుడు కింగ్ని అని చెప్పుకుంటా ఉంటాడు. ఎప్పుడు ఏమైనా సరే ఇప్పుడు ఏంటి నువ్వు బొంగు కంటే తక్కువ. సో కేఏ పాల్ లాంటి క్యారెక్టర్లెస్ ఫెలోస్ ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళని క్రైస్తవులు ఫాలో అయితే అలాంటి డమ్మీగాళ్ళుగానే మిగిలిపోతారు. Once upon a time KA Paul is whatever it may be, అనవసరం మనకి. ఇప్పుడేంటి, నోటికి ఏది వస్తే అది మాట్లాడతాడు. ఎన్నికల టైంలో ఎమ్మెల్యే సీట్లు అమ్ముకొని బతుకుతాడు, అమెరికా వెళ్ళిపోతాడు, అటు తిరుగుతాడు ఇటు తిరుగుతాడు, డబ్బులు దండుకుంటాడు. ఆయన వరకు ఆయన మిషనరీలు, ఆయన వ్యవహారం, ఆయన అర్జన, ఇది చూసుకుంటూ ఉంటాడు. ఇక నోరుంది కదా అని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటాడు. పవన్ కళ్యాణ్ అనుచిత వ్యాఖ్యలు చేస్తాడు. పవన్ కళ్యాణ్ భుజం మీద నుంచి సనాతన ధర్మాన్ని హేళన చేస్తాడు. ఇది పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఒక మాట మాట్లాడాలి ఇక్కడ. ఇప్పుడు ఆయన ఒక మసీదుకి 27 lakhs donate చేశారు. అప్పుడేమో సెక్యులర్ జై పవన్ కళ్యాణ్ అన్నారు. ఒక చర్చికి వెళ్ళి జీసస్ గురించి గొప్పగా, అలాగే క్రిస్టియానిటీకి తనకి ఉన్నటువంటి అనుబంధం గురించి ఒక స్పీచ్ ఇస్తే సెక్యులర్ వెరీ గుడ్ జై పవన్ కళ్యాణ్ అన్నారు. నేను సనాతని, I'm a proud Sanatani అని చెప్పేసి ప్రకటిస్తే మాత్రం నువ్వు మతోన్మాదివి అంటారు. నేను ఒక హిందువుగా ఇతర మతాలని గౌరవిస్తూ నేను ఒక హిందువుగా నన్ను నేను ప్రకటించుకోకూడదా? పవన్ కళ్యాణ్ చేసింది అదే. నా ధర్మం కోసం నేను ఏదైతే మతంలో పుట్టానో ఆ మతంలో లోపాలనెత్తి చూపిస్తూ, ఆ మతం పైన దాడి చేస్తున్న వాళ్ళని ఎండగడుతూ, అన్ని మతాలకు ఎలాగైతే న్యాయం ఉందో ఈ మతానికి, నా మతానికి కూడా అంతే న్యాయం జరగాలి, సమాన న్యాయం జరగాలి అని చెప్పేసి పరితపించటం మతోన్మాదం ఎలా అవుతుందండి? ఇతర మతాలను దూషిస్తున్నాడా పవన్ కళ్యాణ్? లేదే. ఇలా ఈ ఉన్మాదం అంతా పేట్రేగిపోయి ఎవరు హిందూ అని చెప్పుకోకూడదు, అలాగని చెప్పేసి వాళ్ళు చేసే విష ప్రచారాలను ఆపకూడదు, ఇదంతా జరుగుతూ ఉంది కదా. మరొక ఆసక్తికర విషయం ఏం చూశానంటే, నేను మహాసేన రాజేష్ గారు ఒక పాస్టర్తో మాట్లాడుతూ ఉంటారనమాట. మీరు ఆ లైవ్ చూడొచ్చు. ఆ లైవ్లో మహాసేన రాజేష్ ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడిగారు, ఏమంటే అసలు ఇదంతా ఇంత రచ్చ ఎక్కడ మొదలైందండి, ఈ క్రిస్టియానిటీ వర్సెస్ హిందుత్వ అనేది ఎవరు స్టార్ట్ చేశారు అంటే, అవతల వ్యక్తి ఒక 2-3 సెకండ్లు గ్యాప్ తీసుకొని మన వైపు నుంచే అంటే మహాసేన రాజేష్ అంటారు, మరి ఆపేయండి అయితే, మనం ఆపేస్తే ఆగిపోద్దిగా మొత్తం. ఆపరుగా. ఎక్కడ స్టార్ట్ అయింది? అందరూ కరుణాకర్, లలిత్ కుమార్ ఇటువంటి వాళ్ళందరినీ నిందిస్తూ ఉంటారే, ఇతర మతాల మీద వీళ్ళు విమర్శలు చేస్తూ ఉన్నారని. ఎట్లా అంటారు ఆ మాట? స్పష్టంగా ఆలోచించండి ఒకసారి. మూలాల్లోకి వెళ్తే సమస్య ఎక్కడుంది? ఆరంభించింది ఎవరు? రంజిత్ తోఫిర్ అని ఇప్పుడు మూలన కూర్చున్నాడు, కానీ ఒకప్పుడు ఆయనే వేదాల్లో యేసు అని పుస్తకం రాసి, అప్పుడు ఇంకా సోషల్ మీడియా అంత వైరల్ లేదు, అప్పట్లోనే పుస్తకాలు రాసి వక్రీకరణ చేసి హిందూ దేవీ దేవతలను అవమానించాడు. అలాంటి ఒక దుశ్చర్యల వల్ల, అంటే బైబిల్ చెప్పుకోవడం వేరు, బైబిల్ అడ్డు పెట్టుకొని ఇతర మతాలను దూషించడం వేరు. అలా దూషించడం వల్ల ఇదిగో శివశక్తి కానీ, హిందూ జనశక్తి కానీ, ఇక ఇతర హిందూ సంఘాలు కానీ వచ్చి ప్రశ్నిస్తున్నాయి. కేవలం మీరు ఎక్కడైనా సరే నేను దేనికన్నా ఒక ఛాలెంజ్ ఇస్తాను. ఈ హిందూ సంఘాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఫౌండర్స్ వాళ్ళ స్పీచ్ల్లో, వాళ్ళ యూట్యూబ్ వీడియోల్లో కారణం లేకుండా నిష్కారణంగా ఇతర మతాల్ని దూషించేటటువంటి ఒక్క వీడియో ఉన్నా సరే ఓపెన్ ఛాలెంజ్ అండి. బహిరంగంగా వాళ్ళకి వ్యతిరేకంగా నేను మాట్లాడతాను. వాళ్ళు మాట్లాడేది ప్రతిస్పందన కాబట్టి ఆగాల్సింది ఎక్కడ? ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒక యాక్సిడెంట్ని హత్యగా చూపించేసి దాని ద్వారా హతసాక్షి అని ఇతరత్ర పదాలతో పబ్బం గడుపుకోవాలని, ఈ మత మార్పిడులు చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఈ ఉన్మాదాన్ని క్వశ్చన్ చేయకుండా ఎవరు ఉండగలరు చెప్పండి? సరే, ఇదంతా కాదు, నేను కంక్లూజన్ ఇస్తున్నా చూడండి. ఇప్పుడు ప్రవీణ్ పగడాల ఈ యొక్క కేసు యాజ్ పర్ పోలీస్ ఇది accidental death, drunk and drive. Okay, ఇది కాదు అని చెప్పుకోవడానికి రిట్ పిటిషన్ వేసుకోవచ్చు హైకోర్టులో, వేసుకోండి. వేసుకున్న తర్వాత వీళ్ళందరూ డిమాండ్ చేస్తున్నది ఏంటంటే అసలు రిట్ పిటిషన్ కూడా కాదు, మాకు పాస్టర్ ప్రవీణ్ కుమార్ యొక్క ఫోన్ కాల్ డేటా కావాలి అంటున్నారు. పోలీసులు ఏమంటున్నారు? కుటుంబీకుల ప్రైవసీని ఉద్దేశించి అన్ని విషయాలు చెప్పట్లేదు అంటారు. లేదు లేదు ఆచితూచి మీరంతా దాచేస్తున్నారు అని చెప్తాను. అంటే బేసిక్ కామన్ సెన్స్. పాపం అక్కడ ఒక సోదరిగానైనా చూడాలి కదా జెసికా పగడాల గారిని, వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ వాళ్ళకు ఉంటాయి కదా. ఇప్పుడు మొత్తం ఫోన్ కాల్ ట్రాక్ రికార్డ్స్ తీయండి, ఎవరికి నష్టం? ఇలా తీయడం వల్ల లేనిపోనివన్నీ కూడా బయటకు వస్తాయి. అంతకుముందు ఆయన కొన్ని అలవాట్లన్నీ బయటకు రావచ్చు, ఏదైనా కాంట్రవర్షియల్ టాక్స్ బయటకు రావచ్చు. ఓపెన్గా బ్యాంక్ స్టేట్మెంట్ కూడా తీయమంటున్నారు, తీయమనండి, మంచిదే కదా. ఇక్కడతో ఆపేస్తే బాగుంటుంది అని మహాసేన రాజేష్ లాంటి వాళ్ళు చెప్తే వినకుండా ఆయన మీదకే క్రైస్తవ ద్రోహి అని, దళిత ద్రోహి అని రెచ్చిపోతూ ఉన్నారు. మెచ్యూర్డ్గా మాట్లాడే వాళ్ళు మీకు నచ్చరు, కేవలం మిమ్మల్ని రెచ్చగొట్టేవాళ్ళు కావాలి. సంయమనం పాటించేలాగా వ్యవహరించే వాళ్ళు మీకు నచ్చరు. పరమత సహనం లేకుండా బోధించే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళే నచ్చుతారు. సో మీ బుర్రలన్నీ కూడా గొర్రెల మాదిరిగా ఏకోన్ముఖంగా వెళ్ళిపోతూ ఉన్నాయి కనుక కాస్త రిపేర్ చేయాల్సినటువంటి బాధ్యత మరి ఎవరికుందో నాకైతే అర్థం కావట్లేదు. ముందుగా మారాల్సింది ఈ సోషల్ మీడియాలో పేటరేగిపోతున్నటువంటి బీపీలు, షుగర్లు తెచ్చుకుంటున్నటువంటి ఈ పేషెంట్లు లాంటి పాస్టర్లు ఉన్నారు కదా, వీళ్ళు మారాలి. అమ్మ తేజ అని ఒక పాస్టర్ ఉంటాడు. ఈయన ఆ పంజాబ్లో ఉన్నటువంటి బల్జిందర్ సింగ్ కంటే డేంజర్గా ఉన్నాడు. ఈయన కూడా టచ్ స్పెషలిస్ట్. వీళ్ళందరికీ గురువు లాంటి వాడు అనమాట. ఎవరు? బెల్లంపల్లి ప్రవీణ్. ఇంకొకటి చెప్పాలంటే ఇంకొక పెద్ద గురువు అంటారు కదా, అలాగా ఇటుపక్క చూసుకుంటే కలవరి సతీష్. వీళ్ళందరూ క్రైస్తవుల్ని ఇలా పీల్చి పిప్పి చేస్తున్నారు. దీని మీద క్రైస్తవ సమాజం, అయ్యా మీరు మాకు యేసు ప్రభువు గురించి చెప్పండి, బైబిల్లో ఉన్న బోధనలు మాకు చెప్పండి, మా కోసం ప్రార్థనలు చేయండి, మమ్మల్ని ప్రార్థనల వైపు నడిపించండి అని చెప్పాల్సింది పోయి, ఇదిగోండి మేము 100 రూపాయలు సంపాదించాం, మీకు 10 రూపాయలు ఇస్తున్నాం అని అక్కడే ఆగిపోతే వాళ్ళు అలాగే మేడలు మెద్దలు కట్టుకుని డెవలప్ అవుతారు, మీరు అలాగే అగాధంలో పడిపోతారు. ఇది కాదు, ఒకసారి ఆలోచించాలి. సరే, ప్రవీణ్ పగడాల కేసు గురించి మాట్లాడుతున్నాం కాబట్టి రిట్ పిటిషన్ వేయాల్సిందే. రిట్ పిటిషన్ వేసిన తర్వాత ఫోన్ కాల్ ట్రాక్ రికార్డ్ అంతా బయటకు రావాల్సిందే. అప్పుడు తేలాల్సింది తేలుద్ది. అంతదాకా వీరు చల్లారేలాగా లేరు కనుక. That's all for now. Updates కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్.